నల్గొండ జిల్లా 17 మంది చిన్నారులు అస్వస్థతకు గురయ్యారు. నాగార్జునసాగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇటీవల వైరల్ ఫీవర్తో బాధపడుతూ వీరంతా కూడా ఆసుపత్రిలో చేరారు. చిన్నపిల్లలు వార్డులో రోజులాగే పిల్లలకు వైద్యులు ఇంజెక్షన్ ఇచ్చారు. దీంతో అరగంట తర్వాత వారికి వాంతులు, విరోచనాలు అయ్యాయి. ప్రస్తుతం బాధిత చిన్నారులకు ఐసీయూలో చికిత్స అందిస్తున్నారు డాక్టర్లు. ఒకే ఇంజెక్షన్ బదులు మరొకటి ఇచ్చారని వైద్యులతో తల్లిదండ్రులు వాగ్వాదానికి దిగారు. ప్రస్తుతం చిన్నారుల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలియజేశారు.
మీడియానా? మీడియా.
ఏమో వీడు గలీజోడు లేరా అంటున్నా. చేపల చారు, పప్పు చారు, మామిడికాయ పచ్చడి మూడు ఒకదాంటి గలీజు.
టైట్గా ఉంది అని పెయిన్స్ వస్తున్నాయని బాగా ఏడుస్తుంది పాప.
ఆ, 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 ఆ,
ఎమ్మటనే మేమే ఫస్ట్ వచ్చాము, ఇంకా మా దగ్గరే కాబట్టి. తర్వాత అందరి పిల్లలు మోషన్స్, వామిటింగ్స్ అంట.
ఆ. ఏమన్నా డాక్టర్ వచ్చారా నైట్?
అందరు వచ్చేసారు. అందరు వచ్చారు.
నైటు మేము తర్వాత వచ్చారు.
వచ్చి ఆ.
1, 1:30కి అలా వచ్చారు.
వచ్చారు.
ఏమన్నా ఇప్పుడు మంచిగా ఉందా?
ఆ,
ఏమో ట్రీట్మెంట్
దేనివల్ల అంట?
బాగా ఫీవర్ వచ్చేసింది.
ఇస్తున్నారు.
అసలు దేనివల్ల చెప్పట్లేదు ఇప్పుడు మీరు
తగ్గింది కూడా ఆల్రెడీ డిశ్చార్జ్ కూడా రాసింది.
డాక్టర్ ఉన్నారా? వెళ్ళిపోయారు.
మీరు వెళ్ళిపోయారు కాబట్టి ఇంజక్షన్ వేయించుకొని అందుకనే అట్లా జరిగింది, ఇక్కడే ఉండాలి మీరు అని అంటున్నారు.
వెళ్ళిపోయారు. అట్లెట్లా ఉంటుంది?